Hello mummy,
నాకు సంబంధం లేదు, నేను చచ్చిపోతున్నా.
ఏమైంది?
ఏమైంది? ఏడున్నావు చెప్పుమా.
ఏ ఏ ప్లీజ్ యాడుందో చెప్పే ఫస్ట్. నన్ను నేను కూడా వచ్చేస్తాను, వెళ్ళిపోదు, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. ఇప్పుడు ట్రైన్ పోయిందిరా.
మా
నువ్వు మంచిదాని కాదన్నావు, నీ వల్లనే నేను చచ్చిపోతా. మరి
ఆడు చెప్పినంత మాత్రం నువ్వు మంచిదాన్ని కాకుండా పోతావేట?
నాకు ఒకటే ఇన్ని మాట అంతమంది ముందర తీస్తే నేను ఎందుకు బతికేది?
మా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
ఇక వేస్ట్. అమ్మ వదిలేసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది, వదిలేసి పోలేదా? మర్చిపోలేదా?
అరే ఎందుకు ఏడుస్తు ఏ ఎందుకు మా అట్లా ఎట్లా మర్చిపోతామా?
అట్టగిట మర్చిపోతారు.
నువ్వు పోయిన నెక్స్ట్ సెకండ్ నా ప్రాణం కూడా పోతుంది మా. ఏంది మా పిచ్చా నీకేమన్నా?
నా వల్ల వీడియోలు పోవట్లేదు అన్నారు. ఆయన కూడా అంతే టార్చర్ పెడుతుడు, ఈయన అంతే టార్చర్ పెడుతుండు. ఇక బయట పబ్లిక్ చెప్పారా నన్ను? వాళ్ళమ్మ మంచిది కాదా నాన్నరా?
గైస్ యాక్చువల్గా ఏంటంటే మమ్మీ ఇంట్లో అయితే లేదనమాట. మమ్మీ ఎటు వెళ్ళిపోయింది. సో ఎటు పోయింది ఏందనేది తెలియదు. అండ్ మమ్మీ కాల్ చేస్తుంటే అస్సలు లిఫ్ట్ చేస్తలేదు మమ్మీకి. ఇగో మొత్తం బిజీ బిజీ వస్తుంది గైస్, ఎట్టట్లేదురా. ఎటు పోయిందిరా మమ్మీ?
Is currently busy.
Cut చేస్తుంది గైస్, మళ్ళీ చేస్తా.
Please try later.
మమ్మీ అది హలో హలో మమ్మీ ఏడున్నావు మా?
అమ్మేదిరా, అమ్మేది
నేను ఏడైనా పోయి వస్తారా? నేను ఉన్నాను, నేను మంచిదాని గాను.
ఎందుకు
ఏడ ఉందండ్రా?
నా చేయి బాగాలేదు, మొన్నటి నుంచి ఒకటే గొడవ ఇంట్లో.
అరే
నేను ఉండదలుచుకోలేదు, నాకేదో బుగ్గులు వేస్తుందిరా,
ఇప్పుడు ఏ ఇప్పుడు నువ్వు ఏడికి పోయినావు?
అరే ఏడ ఉందిరా?
నా బుగ్గులు వేస్తుంది, నేను పోయి ఆడైనా
నేను ఆడ అనేవాడికి పోయినా, పెద్ద
ఎందుకు పోయినావు
చచ్చిపోతా.
పెద్ద వాడికి.
నువ్వు మమ్మీని వదిలేసి?
అరే నాకేం తెలుసురా
హలో మమ్మీ
నాకు సంబంధం లేదు, నేను చచ్చిపోతున్నా.
ఏమైంది?
ఏమైంది? ఏడున్నావు చెప్పుమా.
అరే
నేను మంచిదాని కానురా, నేను మంచిదాని కాను, నా చేయి బాగాలేదు, నేను మంచిదాని కాను.
ఇప్పుడు
అరే
అరే
నా చూసిన అభిషేకాలు జరుగుతాయని నువ్వే అన్నావు.
మాది జోక్గా అన్నామా, అది జోక్గా అన్నామా?
ఎంతసేపు జోక్ లేదు, ఏం లేదురా. నాకు ఎప్పుడు చూసినా ఎప్పుడే ఏడిపిస్తున్నావు నువ్వు.
అరే
నేను బతకదలుచుకోలే ఇప్పుడు.
ఏ నువ్వు ఏడున్నావు చెప్పే, సోది వద్దు కానీ.
ఏమా ఏ ఏడున్నావు చెప్పుమా, నేను వస్తా. ఇగో నాన్నతో మాట్లాడు.
అరే నువ్వు ఏడున్నావు ఏ చిన్ని? ఏ ఏడున్నావు? నా కాలు చేతులు ఆగట్లేవు, ప్లీజ్. నాకు అట్లే పరిస్థితి బాగాలేదు, నేను దండం పెడతానే. ఏ ప్లీజ్ ఏడున్నావు చెప్పే ఫస్ట్. నన్ను నేను కూడా వచ్చేస్తాను, వెళ్ళిపోదు, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం.
ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం వద్దే.
మమ్మీ కట్ చేసింది. ఇక పెద్దమ్మ వాళ్ళకి చేద్దాం. ఈడేంద్ర ఓకే ఫోన్ చేస్తాడు. హే ఓకే మమ్మీ వాళ్ళు. హలో హలో అమ్ము మమ్మీకి. మమ్మీ అమ్మ ఇంట్లో లేదు మా, అమ్మ ఇంట్లో లేదు, ఎటో వెళ్ళిపోయింది. ఏం కాలేమా, ఎటో వెళ్ళిపోయింది. అసలు ఏమైందో నాకు కూడా అర్థం. నిన్న నేను అదే కొబ్బరికాయల రక్తం వచ్చిందని చెప్పినా కదా, ఆ దానికోసం నా చెయ్యి బాగాలేదు, అది బాగాలేదు, ఇక నేను ఉండను అది ఇది అంటుంది. ఒక్క నిమిషం లైన్లో ఉండుమా. హలో ఏరే ఏంద్రా ఓకే ఫోన్ చేస్తున్నావు, నేను వేరే బిజీలో ఉన్నావు.
రే నీకేమైనా బ్రెయిన్ ఉందా? అమ్మ ఈడే ఉందని చెప్పేసి ఫోన్ చేస్తుంటే ఏం సైకో గాని లెక్క చేస్తున్నావు.
ఏ ఏడుంది మమ్మీ?
ఈ రైల్వే స్టేషన్ దగ్గర బ్యాగ్ తీసుకొని ఇక్కడ ఉంది.
వస్తున్నావు రా, వస్తున్నావు రా, వస్తున్నావు, ఏమంటే వస్తున్నావు. జల్దీ జల్దీ డోర్ డోర్ కార్తాలు తీసుకున్నా.
నాకు లేదు, నీకానే ఉందిగా, నీకానే ఉందిగా కాదు కాదు.
ఏడుందిరా? వాడు రైల్వే స్టేషన్ దగ్గరనే ఉందన్నాడు రా. ఎగ్జాక్ట్ ప్లేస్ అడగలే నేను, కనుక్కోలే. సరే కాల్ చేస్తావు వాడు ఏడుందో.
అరే యాడికి పోయిందిరా అమ్మా?
నాకేం తెలుసు రా, నా ఆగు ఒక్క నిమిషం, నాకు ఫ్రెండ్ వాడు కాల్.
అరే అది పిచ్చిదిరా, చావన తెస్తా రైల్వే స్టేషన్కి పోనీరా. పోనీ పోనీ.
అమ్మా ఎందుకు చిన్నదానికి కూడా ఇట్లా ఏదో మజాక్ మజాక్ అంటే
ఏం ఏం చెప్పినావు నువ్వు అసలు?
నేనేం చెప్పలే. నిన్న వీడియో తీసినా ఆ వీడియో కోసం మమ్మీ అలిగి వెళ్ళిపోయింది.
అవును, ఏమేమి చెప్పినావు నువ్వు?
నేనేం చెప్పినా నాన్న?
అమ్మ అడ్డగులో ఎందుకు వెళ్తారా? అలాగేరా అమ్మ, అమ్మ గురించి తెలిసే కదరా నీకు.
అవి ఫోన్ చేస్తున్నావు. రైల్వే స్టేషన్కి వచ్చాం, రైల్వే స్టేషన్.
పోని పోని ముందు దాకా పోని.
హలో ఏడున్నావు ఎగ్జాక్ట్లీ?
చెప్పురా. ఎగ్జాక్ట్ గా నేను యువతలంగా నడుచుకుంటూ వచ్చే సందులో ఉన్నారా?
ఏ సందు? మన ఇంటి బ్యాక్ సైడ్ సందా? అరే బా మేము ముందరికి వచ్చి మేము ముందరికి వచ్చాం రా.
అరే ఎక్కడ ఉందిరా?
వస్తున్నావు వస్తున్నావు
అరే ఎక్కడ ఉందంటే అడుగురా ఫస్ట్.
వస్తున్నా.
ఏమైంది అసలు? ఏమైంది మ్యాటర్ ఏంది?
ఇప్పుడు అమ్మ నీ దగ్గర ఉందా ఎగ్జాక్ట్లీ?
ఏ అమ్మ ఇల్లాక అటు వెళ్ళిందిరా. నువ్వు నువ్వు ఇల్లాక నాకు చెప్పుంటే నేను అమ్మాయిని వెళ్తుంటే.
నువ్వేం చేస్తున్నావురా నాకు అర్థం కాని చెప్తా.
బా
ఎక్కడ తలకాయ నొప్పిరా ఇది?
ఏడా ఏడా ఇగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూడు.
ఇట్లా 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 ఇట్లా
ఇటు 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 ఏడుంది ఏడుందిరా?
రారా.
ఏ ఇప్పుడు అమ్మ అటు వెళ్ళిందిరా.
ఎటు వెళ్ళిందిరా? చూడగా మీకు నాకు చంపాలనుకుంటున్నా మీరు అందరూ.
అవతల పక్క చూడు, అవతల పక్క.
అవతల అవతల అక్కడ ఉంది.
ఏది? ఓకే ఓకే thank. చూసా చూసా.
నీడ నీడ చేయడం పెట్టు. సైడ్ కాపు ఫస్ట్, సైడ్ కాపు.
నీ అమ్మ
ఇప్పుడు ట్రైన్ పోయిందిరా.
పడి పడి పడి. అరే ఉరకరా, దిగరా.
ఏ ఆగు, నాన్న వస్తున్నా, దిగుతున్నా.
నాకానే ఉంది.
దిగు. ఏ ఉరకరా, ఏ ఉరకరా.
ఇల్లాక అక్కడ అనిపించిందిరా నాకు.
ఏడా? ఇగో ఇగో ఈడుంది.
అక్కడ కనిపించింది ఇల్లాక నేను అటు నుండి వస్తుంటే అనిపించింది నాకు.
మరి అప్పుడు ఆపొచ్చు కదా నువ్వు.
ఏ నువ్వు నాకేం చెప్పలేదు మరి? నాకు ఒక మాట చెప్పు, నువ్వు కూడా నేను ఆపేటోడు. నాకేం తెలుసు గొడవ పడొచ్చిందా, నాకేం తెలుసు.
ఏమైంది మా?
నేను బతకను రా, నేను చచ్చిపోతా. నేను బాగాలేని మనిషి, అసలు ఉండనే ఉండకూడదు భూమి మీద.
మా నేను జోక్గానమ్మా.
నేను ఉండటమే పొరపాటు, నేను ఉండటమే పొరపాటు
ఆడ నాన్న వస్తుండు మా,
అది కాదు, ఇప్పుడు నువ్వు
నా
ఆయన కాలు
చచ్చిపోయి ఇప్పుడు
చేయి బాగాలేదు, ఏం బాగాలేదు.
బాల్.
నేను చేసే చాకరీ చేసి నేను ఈ మాటలు ఎందుకు పడాలి చెప్పు?
మమ్మీ నాన్న ఊరికొస్తుండు. ఏంది
ఇవాళ నువ్వు చెప్తున్నావు, రేపు ఇంకోటి చెప్తాడు, ఇంకోటి చెప్తాడు.
ఆడ నాన్న కా
ఇక ఎటైనా పోని, ఆ నాన్న చావని నువ్వు చావు, ఇక సంబంధం లేదు bharath, నాకు నాకు సంబంధం లేదు, నేను చచ్చిపోతా.
కాలు బాగాలేకుండా వస్తుండు మా అటు చూడు. నేను జోక్గానమ్మా.
ఏం జోక్గా అనవద్దు నువ్వు. నా అంతమందిలో నా సిగ్గు తీసినావు, నా పరువు పోయింది. నువ్వు మంచిదాన్ని కావు, నీ చేయి బాగాలేదన్నావు, నీ వల్లనే అపశకాలు జరిగిందన్నావు.
మా జోక్గా అన్నమ్మా నేను.
అవసరం లేదురా, నేను బతకను గిట బతకను.
ఇప్పుడు నువ్వేమన్నా చేసుకుంటే మళ్ళీ ఆయన పరిస్థితి ఏంది మరి?
ఎటైనా పోనీ, ఇక నాకు సంబంధం లేదు.
ఎటన్నా పోనీ అంటే
నాకు నేను బాగాలేనప్పుడు నా వల్లనే ఆయనకు అట్లా అయింది, ఆయన అంటే అంటాడు. ఎవరి వల్ల నేను నీ మాటలు పడాల్సిన అవసరం లేదు.
ఆయనకి ఎవడు పెట్టాలి? ఈయన ఈయన తిరుగుడు ఈయన తిరుగుతాడు, ఈయన
ఎటైనా పోని, ఎటైనా పోని రా. ఆయన కూడా టార్చరే పెడుతుండు,
మా నేనేదో జస్ట్
ఈయన తిరుగుడు ఈయన తిరుగుతాడు, రోడ్ల మీద
ఆయన వల్ల కూడా
అది
తిరుగుతాడు. ఆయనకి ఆయనకు వండి
టార్చరే. నా
విని
పెట్టేటోళ్ళు
ఆయనకు రోజు
మా
ఎవరు?
రోజు టార్చర్ భరాయిస్తున్నా నేను.
మా ఓ మా నేనేదో వీడియో తీసినామా, అది వీడియో కోసం చేసిన అంతే తప్ప.
నాకెవరు లేరని, అమ్మ నాన్న లేరని ఇట్లా సతాయిస్తుండు నన్ను.
మా
వెనక లేరు ముందు లేరని సతాయిస్తున్నావు. నేను చచ్చిపోతే బెటర్ కదా.
వీడియో తీసినామా
నేను చచ్చిపోయి మా అమ్మ దగ్గర వెళ్ళిపోతా నేను.
బాగా పోయినావు కానీ మీ అమ్మాయి తెచ్చి పెడుతుంది ఇప్పుడు
మా వీడియో
మా అమ్మ తెచ్చినట్టు నేను కూడా చస్తా, నేను ఉండను ఈడ.
కట్టాలని.
మా అదేదో వీడియో తీసి మా వీడియో
ఎవరి కోసం బతకాలి నేను?
ఎందుకు నీ కొడుకు లేడా, నీకు మొగుడు లేడా?
తీసినమ్మా.
నా కొడుకే హింసిస్తుడు నన్ను ఇప్పుడు. నా కొడుకే చెప్తుండు,
అరే ఆయన పడిపోయిండేమో రా, చూడు ఒకసారి చూడు, ఆడ నడుచుకుంటూ వస్తుంది.
నా కొడుకే చెప్తుండు ఇప్పుడు.
మా అది వీడియో ఏదో యూట్యూబ్లో వీడియో కోసం చేసామా అది.
అవసరం లేదు bharath,
అరే వీడియో కోసం చేసామా అంటున్నా కదమ్మా.
ఏం అవసరం లేదు. నువ్వు రోజు సతాయిస్తూనే ఉన్నావు.
వస్తుందా? మా గంట పడుతుంది మా ఆయన వచ్చేసరికి.
నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, అమ్మ దగ్గర నేను గిట పోతాను. నేను బతకడం వేస్ట్ bharath.
మా నేను లేనమ్మా, నన్ను వదిలేసిపోతావు అమ్మా ఇక.
నా అమ్మ నన్ను వదిలేసిపోయినట్టు నేను గిట వదిలేసిపోతా.
మా ఏదో కామెడీ చేసినా కానీ నాకు నువ్వు ఇంత సీరియస్ తీసుకుంటావు అనుకోలే.
అవసరం లేదు bharath, నాకు అవసరం లేదు, నేను ఉండను.
మా
ఎట్టగా మా అమ్మ గిట పోయింది, నేను గిట పోతా.
ఎందుకు ఏడుస్తున్నావు మా?
ఏ ఎన్ని రోజులు ఈ బాధలు పడాలి నేను?
ఏడిస్తే మీ అమ్మ పోయిన అమ్మ వస్తుందా ఇట?
ఒక్కొక్క
నేను ఉండదలుచుకోలేదు bharath, నేను ఉండను, నేను బతకను. నువ్వే అన్నావు, నీ చేయి వల్లనే అపశకం జరిగిందన్నావు, నీ వల్లనే నష్టం జరుగుతుందన్నావు, వీడియోలు పోవట్లేదన్నావు, నువ్వు మంచిదాని కాదన్నావు, నీ వల్లనే నేను చచ్చిపోతా bharath.
మా
ఆడు చెప్పినంత మాత్రం నువ్వు మంచిదాన్ని కాకుండా పోతావు ఏటా?
నాకు ఒకటే ఇన్ని మాట అంతమంది ముందర తీస్తే నేను ఎందుకు బతికేది ఇక వేస్ట్.
మా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
నేను బతికేది ఎందుకు వేస్ట్గా? నేను ఇక నేను చచ్చిపోదామనే ఫిక్స్ అయినా.
ఊకోమా
ఆ వీడియోలు పోని వల్ల గిట్ట నేనే కారణం అంటున్నావు,
మా, ఏదో జోక్గా అన్నామా అన్ని అని
వీడియోల వల్ల కూడా నువ్వే కారణం, నేను నా వల్లనే బాగా జరగట్లేదు, నా చెయ్యే బాగాలేదంటున్నావు.
జోక్గా అన్నా మమ్మీ. ఇగో చూడు, జోక్గా అన్నా నేను, కామెడీ కోసం అన్నా, కానీ నువ్వు ఇంత సీరియస్ తీసుకోవడం నాకు.
మీ నాన్న కూడా అంతే అంటుడు రోజు, ఆ నాన్న నువ్వనా, ఇద్దరు పొత్తుల
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు మా నువ్వు?
నీకేమన్నా మెంటల్? నువ్వు ఎందుకు అట్టంటావు మరి?
ఇద్దరు పొత్తుల నేను చావటమే కరెక్ట్.
ఏహే జోక్గా అన్నారా?
ఎందుకన్నావురా నువ్వు జోకా? ఏం జోకురా? అమ్మతో జోకేంద్రా నీది?
మా అమ్మ కూడా చచ్చిపోయింది, నాకు వెనక ముందు ఎవరు లేరు, నాకెవరు ఉండరని ఉంటా నేను.
అమ్మతో జోకేంద్రా నీది? నీతోటే మాట్లాడేది, అమ్మతో జోకేంది? అమ్మతో జోకేంది?
ఇక
ఏ జస్ట్ కామెడీ వీడియోస్,
ఏం కామెడీ?
ఇన్ని రోజులు కొడుకు ఉండు అనుకున్నా, కొడుకు గిట
యూట్యూబ్లో వీడియోస్ కోసం రా,
యూట్యూబ్?
సతాయిస్తుండు.
అరే నీవు యూట్యూబ్ ఉంటే మడత పెట్టి పెట్టుకో, పక్కన ఎవరి దగ్గర వేసుకో. అమ్మ మీద చేసేది రా ఇది?
వీడియోస్ కోసం చేసాం మా.
ఏం వీడియోలు రా నీవి?
మమ్మీ ఊకో.
అమ్మ నేర్పించే వీడియోలు అనేక చేసేది నువ్వు?
మా ఓ
నా వల్ల అందరు చచ్చిపోయారంటున్నావు, ఎందుకు నేను ఉండేది? ఇక నేను చచ్చిపోతే మీరు అందరు బాగుంటారు కదా, హ్యాపీగా ఉంటావు కదా, నీ వీడియోలు హ్యాపీగా పోతాయి కదా, ఆ చూసే వాళ్ళు కూడా మంచిగా చూస్తారు కదా, నా వల్లనే చూడట్లేరు కదా, నా వల్లనే వాళ్ళకి దిష్టి తగిలింది, నా దిష్టే తగిలింది అంటున్నావు కదా, నా దిష్టి నేను చచ్చిపోతా ఇక నేను ఉండను.
అమ్మ నేర్పించే వీడియోలు చేసేది ఏందిరా నీది?
మా జస్ట్ జోక్గా ఏదో కామెడీ కోసం చేసినా కానీ నువ్వు అంత సీరియస్ తీసుకోకు
నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోవడమే నన్ను కరెక్ట్ అని నేను ఫిక్స్ అయినా. నేను ఈ నాలుగైదు రోజుల నుంచి ఆలోచించిన నేను
మా. మా
నీకు అసలు నీకు లేదురా బ్రెయిన్ లేదురా నీకు.
ఈ నాను అన్న కాడ నుంచి నేను అన్నం కూడా తినలేదా, నేను అన్నం కూడా తినలేదు, నాకు అన్నం పోవట్లేదు, తినాలన్నా అన్నం తినాలన్నా పోవట్లేదు నన్ను.
బ్రెయిన్ ఉంటే ఇట్లా చేసేటోడివి కాదు నువ్వు. బ్రెయిన్ ఉంటే నువ్వు ఇట్లా చేసేటోడివి అయితే అస్సలు కాదు, నిజం చెప్తున్నా. నీకు బ్రెయిన్ ఉంటే అమ్మ మీద అసలు చేసేటోడివి కాదు.
ఇద్దరు కలిసి సతాయిస్తుర్రు నన్ను.
ఈ నువ్వు ఫ్రాంక్ వీడియోలు ఫ్రాంక్ వీడియోలు అనుకుంటా
మా వీడియో కా
నేను బతకను bharath, కట్ట మీద పడాను చచ్చిపోతా bharath, నేను రైలు కట్ట మీద పడాను చచ్చిపోతా.
నువ్వు అమ్మ మీద తెచ్చేటోడివి కాదు. ఇప్పుడు ఇంటి దగ్గర నుండి చదువుకొని ఇప్పుడు రైలు పట్టాల మీదకి వచ్చి చచ్చిపోతా అని
వాళ్ళు అనవసరం వాళ్ళు ఎవరైనా తీసుకోపోయి వేసేస్తారు, ఎక్కడైనా తీసుకోపోని, చచ్చిపోయినాక నేను చూడను కదా, ఎవరైనా ఎటు పోని,
మా జస్ట్ మా
అంటే ఇప్పుడు అమ్మని చంపుకుందాం, నువ్వు వీడియోలు చూస్తున్నావు ఏటా?
నన్ను సంబంధం లేదు bharath.
ఏ కాదురా కామెడీ చేసిన
ఏ నీ వీడియోలు లేదు లావడా లేదు, ఆపు
నా
ఆగరా
ఆపు పక్క పెట్టు.
వల్లనే వాళ్ళు చూడట్లేరంట, చూసే వాళ్ళు చూడట్లేరని నాకు రోజు హింసిస్తున్నావు.
నీ వీడియోలు లేవు ఏం లేవు, పక్క తీసి పక్క పెట్టు చాలు. కానీ ఉన్నది చేసిన కాడికి అయిపోయి చాలు, ఇక ఎక్కువ అవే.
మా కామెడీ అన్నమ్మా. నేను ఒకవేళ నీకు వీడియోలు ఇష్టం లేకుంటే నేను తీయను మా, సరే నాకు వదిలే, నువ్వు ఏడవకు మా. నేను జస్ట్ ఏదో కామెడీ కోసం నేను చేసినా కానీ నీకు వీడియోలు లేకుంటే చెప్పు, ఇష్టం లేకుంటే చెప్పి నేను తీయను మా. మా వీడియోలు నీకు ఇష్టం లేకుంటే నేను తీయను మా, వదిలేసి.
మా అమ్మ వదిలేసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది, వదిలేసి పోలేదా, మర్చిపోలేదా, అట్టగిట మర్చిపోతారు.
అరే ఎందుకు ఏడుస్తు ఏ ఎందుకు మా అట్లా ఎట్లా మర్చిపోతామా? నువ్వు పోయిన నెక్స్ట్ సెకండ్ నా ప్రాణం కూడా పోతుంది మా. ఏంది మా పిచ్చా నీకేమన్నా?
అట్లా అనుకునేటోడు అయితే అట్లా ఎందుకు చెప్తావు నన్ను?
అరే నేను కా మా ఇప్పుడు మన ఫ్యామిలీ దా వీడియోల వల్లనే మా బతికేది.
నీకు డబ్బులు రాకపోతే నేనా, నీ వీడియోలు పోకపోతే నేనా కారణం కాబట్టి నేనే చచ్చిపోతా ఇప్పుడు.
ఏ వీడియో కోసం చేసినమ్మా. అరే నాన్నని చూడు పోరు ఒకసారి, ఏడు దాకా వచ్చిన ఉండా మా.
వాడ ఉండురా, వాడ నిలబడ్డాడు వస్తలేడు.
మా ఒక నా కోసం ఇంటికి రా, నేను మాట్లాడదా, అన్నీ సెట్ చేస్తుందా. ఇంటికాడికి రా, ఇంటికాడికి రా, ఇంటికాడికి రా, ఇంటికాడికి రా, ఇంటికాడికి రా, నేను అన్నీ మాట్లాడి సెట్ చేస్తుందా.
నేను రాను bharath, నేను అస్సలు రాను, నేను అస్సలు రాను. రానంటే రాను, ఇవాళ ఇటే చచ్చిపోతా నేను రాను.
ఇంటికాడికి రామ్మా, ఇంటికాడికి రామ్మా, ఇంటికాడికి రా, అన్నీ సెట్ చేస్తాను.
నేను ముఖం కూడా చూపించలేను bharath. బజార్ అందరు విన్నారు bharath, నువ్వు చెప్పిన మాటలు అందరు వింటుర్రు.
ఏ కామెడీ
రేపటి నాడు వాళ్ళు కూడా చెప్పి తిడతారు, నువ్వు మంచిదాని కావంటా, నువ్వు మాకు అవుపడకంటారు.
మా కామెడీ చేసినామ్మా, కామెడీ చేసినామ్మా, అర్థం చేసుకోమ్మా. ఏదో కామెడీగా అన్నా నేను అంతే మా. కామెడీ అన్నా కానీ అంటున్నా కదా, కామెడీ చేసిన అంటున్నా కదా, కామెడీ అని కామెడీ కామెడీ చేసిన మా. మా ఇక దా ఇంటికి పోదాం దా, ఇంటికి పోదాం దా, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం అని చెప్తున్నా, ఇంటికి పోదాం దా, ఇంటికి పోయి మాట్లాడదాం దా మా. మా ఇంటికి పోదాం దా అమ్మా, ఇంటికి పోదాం దా, ఇంటికి పోదాం దా, దా ఆ లగేజ్ పట్టుకోలే లే.
నేను రాను bharath, ఎవరైనా రాని bharath, నేను రానంటే రాను.
మా నాన్న కూడా వస్తుంది మాడా. చిన్నగా చిన్నగా రా, చిన్న కింద చూడు
నేను చచ్చి అయినా పోతా కానీ నేను రాను. ఆయన ముఖం చూడ, నీ ముఖం చూడ, నేను పోతా చచ్చిపోతా. నేను మా అమ్మ దగ్గరికి
మా.
ఎందుకు వచ్చినావే?
పోతా. నేను నాకు వెనక లేదు ముందు లేదు. రోజు ఆయన టార్చర్ పెట్టా, నువ్వు పెట్టా, నువ్వు బాగాలేదు, ఆయన కూడా బాగాలేదు, ఇద్దరు ఒకటే అనుకుంటారు.
కదా
ఎంతసేపు అని మాటలు పడా నేను.
మా, ఓ మా దా దా పోదాం దా, ఇంటికి పోదాం మా.
నువ్వు రోజు గట్ట టార్చర్ పెడుతూనే ఉన్నావు.
మా ఆగు మా, మా మమ్మీ ఒక ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగని చెప్పినా మమ్మీ. మా ఒక్క నిమిషం. అరే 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 మమ్మీ ఒక్క నిమిషం. అరే నీ కాలు పట్టుకు, నేను యూట్యూబ్ యూట్యూబ్ వదిలే యూట్యూబ్ యూట్యూబ్ వదిలేస్తా మా అమ్మ, నీ కాలు పట్టు, కాలు పట్టుకుంటా అర్థం మా అర్థం చేసుకో.
వదిలిపెట్టు, వదిలిపెట్టు, నా నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను, నేను వదిలిపెట్టినా, నేను గట్ల వద్దు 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 వద్దు, నా కాలు పట్టోదు ఏం పట్టోదు bharath, నువ్వు నా కాలు పట్టోదు ఏం పట్టోదు. నేను అనుకున్నారా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను నేను వద్దురా, నా వల్ల నీ ఇటు పోవట్లేదు అంటున్నావు నువ్వు, నేను చచ్చిపోతా.
యూట్యూబ్ వదిలేస్తా అని చెప్పిన, యూట్యూబ్ వదిలేస్తా, యూట్యూబ్ వదిలేస్తా అని చెప్పిన, యూట్యూబ్ నీ కాలు పట్టుకుంటామా,
నా కాలు పట్టోదు bharath, నా కాలు పట్టోదు ఏం పట్టోదు, నా కాలు పట్టోదు ఏం పట్టోదు, నేను చచ్చిపోతా bharath.
ఇప్పుడు వదిలేసే, ఇప్పుడు అయిపోయింది.
యూట్యూబ్ వదిలేస్తామా,
నాకు వద్దు bharath, నేను బతక నేను బతకనే
ఇప్పుడు నుండి వాడేం వీడియోలు అంటుండు కదా, ఇప్పుడు అయిపోయింది కదా,
యూట్యూబ్ వదిలేస్తా అంటున్నాగా
నేను నా వల్లనే ఇటు పోవట్లేదు, నన్ను రోజు
మా
ఇప్పుడు అయిపోయింది.
ఇస్తుండు.
ఆ యూట్యూబ్ వద్ద అంటుండు కదా,
వద్దు వద్దు bharath,
మమ్మీ.
ఎందుకు ఇప్పుడు దాని గురించి నీకంత?
నేను చచ్చిపోతా bharath, నాకు అక్కర్లేదు bharath.
యూట్యూబ్ వదిలేస్తా అంటున్నాగా
నా నేను నేను బతకదలుచుకుంటాను కదరా, నా బతుకు మీదనే నాకు రక్తి పుట్టింది.
ఇప్పుడు యూట్యూబ్ వద్దంటుండేమో. నీ ఓ నీ కొడుకుండు, అగో నీ మొగుడుండు, వాళ్ళు వాళ్ళిద్దరు ఏమైతే ఆయన కాలు కూడా బాలే, ఆయన టార్చర్ ఎందుకు
టార్చర్ పెడుతుండ్రా, ఆయన టార్చరే పెడుతుడు, ఆయన టార్చరే పెడుతుండు, ఆయన టార్చరే పెడుతుండు, ఆయన టార్చరే
మా,
పెడతాడు?
పెడుతుండు.
నీ కాలు పట్టుకుంటామా,
ఆయనకేమైంది?
ఏం పట్టొద్దు bharath, నా కాలు నా కాలు పట్టొద్దు, ఏం పట్టొద్దు, నువ్వు అస్సలే పట్టొద్దు,
యూట్యూబ్ వదిలేస్తా అంటున్నాగా, యూట్యూబ్ వదిలేస్తా, యూట్యూబ్ వదిలేస్తా, you you
ఇప్పటి నుండి వీడియోలు కూడా
నేను ఎటైనా పోతా.
video
తీయనంటుండు, మీ దగ్గరనే ఉంటాడంట, చూసుకో
అక్కర్లేదు bharath,
YouTube వీడియోలు కూడా తీయను, ఇక వీడియోలు తీయను, అర్థం
దగ్గర ఉండి తీసుకో.
అక్కర్లేదు bharath, నాకు అక్కర్లేదు, నాకు అవసరం లేదు, నేను చచ్చిపోతా.
చేసుకో.
నేను
అవి ఆయన పిలుస్తుండు మా నాన్న.
ఇది ఇంటికి రా, ఆడికి నేను రాలేను కానీ.
మా నువ్వు ఆనే ఉండు, వచ్చి తీసుకొస్తాను నేను. మా మమ్మీ ప్లీజ్ మా.
ఇవాళ ఉంటావు కాపలా, రేపు ఉంటావా, ఎల్లుండి ఉంటావా నువ్వు? నేను ఎట్టగా చావదలుచుకున్నా, నేను చావదలుచుకున్నా దేవు, నాకు బాగాలేదన్నా, నా చేయి బాగాలేదన్నారు, నా వల్ల వీడియోలు పోవట్లేదన్నారు.
ఆడి ఇప్పటి నుండి వీడియోలు తీయనంటుండు కదా, ఎక్కడికి వెళ్ళి నీ దగ్గరనే ఉంటాడు.
ఆయన కూడా అంతే టార్చర్ పెడుతుండు, ఈయన అంతే టార్చర్ పెడుతుండు. ఇక బయట పబ్లిక్ చెప్పారా నన్ను, వాళ్ళమ్మ మంచిది కాదా నాన్నరా?
వాళ్ళు ఎందుకు అంటారు నీకు? నీ గురించి ఎందుకు అంటారు వాళ్ళు? వాళ్ళకేం వచ్చిందని అంటారు?
కన్నా కొడుకే చెప్తుంటే మరి బయట వాళ్ళు చెప్పాక ఏం చెప్తారు?
వాడేదో పిచ్చి పిచ్చోడు లెక్క వాడు మాట్లాడుతుంటే నువ్వు అన్ని నమ్మి నువ్వు ఎట్ట కూర్చుంటావు? వాడు చెప్పేది నువ్వు నమ్ముతావు? వాడు చిన్న పిల్లగాడు అని తెలీదా నీకు?
మా అర్థం చేసుకో ఇగో మా
వానికి పెళ్ళయింది, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇక వాడు చెప్తున్నాడు, ఇక నువ్వు నమ్మి ఊరుకొచ్చినావు.
మా అర్థం చేసుకో
ఇంకేనాడు ఆయనకు తెలిసేది, అర్థమయ్యేది. ఇన్ని రోజులు ఆయన టార్చర్ పెట్టిండు, ఇన్ని రోజులు ఆయన బాధలు పెట్టిండు, ఇప్పుడు ఈయన చేసిండు. ఈయన వల్ల గిట్ట ఏ సుఖపడ్డా నేను, ఆయన వల్ల సుఖపడ్డా, ఈయన వల్ల సుఖపడ్డా. మా అమ్మ దగ్గర వెళ్ళిపోతా నేను, నేను ఉండదలుచుకోలేను, ఎటైనా పో.
ఏ నీ దండం పెడతా.
మా అర్థం చేసుకో మా. మమ్మీ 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 పోమ్మా పా పోదాం పా పోదాం పా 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 ఇది పో.
ఇక చాలు కానీ లే, ఇక పోదాం పా, లే వద్దులే, ఇక లే పా, ఇక అయిపోయింది అది అయిపోయింది పా, ఇక అయింది అయిపోయింది, ఇక వీడియోలు ఆపేస్తుడు, ఇక వీడియోలు లేవు ఏం లేవు.
ఇక వీడియోలు తీయనులేమ్మా మమ్మీ, ఇక వీడియోలు ఆపేస్తా
ఇక అనవసరంగా నువ్వు ఇలాంటి పనులు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు,
పా, వీడియోలు ఆపేస్తా.
పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవి పెట్టుకోకు.
ఇక వీడియోలు కూడా తీయను, ఇక వీడియోలు కూడా ఏం తీయనులే.
అవి చూడు ఆయన కూడా ఏడుస్తుండు నీ నీకు వల్ల.
ఆయన ఏడ్చేది రోజు టార్చర్ ఈయనదే ఎక్కువ ఉంటుంది. మీకేం తెలుసు, ఈయన పెట్టే టార్చర్ ఆయన పెట్టే టార్చర్ ఇద్దరు కలిసి పెడుతున్నారు నన్ను. వీడియోలు పట్ల నువ్వు బాగాలేవు, నీ ముఖం బాగాలేదు, నీ చేయి బాగాలేదని ఈయన అంటాడు.
ఏ జోక్గా అన్నమా నువ్వు, నేను జోక్గా
నీ వల్లనే అట్లా ఇంతుందని ఈయన అన్నాడు.
నేనన్నా
అన్నా
నా వల్లనే కాలు చేతులు పోయినాయని అంటుండు.
మాట్లాడు నా చెయ్యదా? ఏ నీకు చెప్పలేదు, నాకు
అన్నంత మాత్రాన నీ
నేను
చెప్పిండు.
వల్లనే అవుతుందా?
చేసే చాకరీ చేయంగా ఇంకా కాలు చేతులు నా వల్ల పోయిందంటుండు.
ఏ నాకు చెప్పిండులే, నా చెయ్యి బాగాలేదు, నీ కాలు బాగాలేదు అని నాకు చెప్పిండు. నీకు చెప్పినాడే తప్పు చిన్ని.
సరే పా, ఇక పోదాం పా, ఇక ఇప్పటి నుండి ఏం తీయడు కనపా, ఆ వీడియోలు ఏం తీయడు కనపా, నడు ఇద్దా నడు నడు, ఇక వీడియోలు కూడా ఆపేస్తుడు అన్నాడు.
మా జోక్గా అన్నా అని చెప్తున్నా కమ్మా, మా జోక్గా అన్నమ్మా, అర్థం చేసుకోపా పోదాంపా. ఇక వీడియోలు కూడా తీయను మా నీకోసం పా. ఇంకా ఇక తీయను, ఇక ఇక ఎప్పుడు తీయను ఇక పా. ఇక ఈ రోజుతో యూట్యూబ్ వీడియో లాస్ట్ వీడియో మా, ఈ రోజుతో యూట్యూబ్ లేదు తీయనులేమ్మా.
నా వల్లనే చూడట్లేరు అంటున్నావు నువ్వు.
ఇక
వాళ్ళు చూసే వాళ్ళు కూడా చూడట్లేరు అంటున్నావు.
ఇక నేను ఏదో జో
నీ ముఖం బాగాలేదు, నువ్వు బాగాలేవు కాబట్టి నా నీ వల్లనే చూడట్లేరు అని నన్ను టార్చర్ పెడుతున్నావు కదా.
జోక్గా అన్నామా నేను, నువ్వు అంత సీరియస్ తీసుకోవడం నాకేం తెలుసు. నేను జోక్గా అన్నా, నువ్వు అంత సీరియస్ తీసుకోవడం నాకేం తెలుసు మా.
ఇక చచ్చిపోతే జోక్గానే అనుకుంటా ఉండు, జోక్గానే చచ్చిపోయింది మా అమ్మ.
మా
నువ్వు
జోక చచ్చిపోయింది అన్ని ఇక నా
నేను చచ్చినప్పుడు కూడా ఒక వీడియో తీసి పెట్టు, నీకు ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది కదా.
ఏహే ఏంది మా, ఏం మాటలు మా ఇవన్నీ? మన ఫ్యామిలీ కోసమేగా మా నేను కూడా కష్టపడేది. నేను దేనికి కష్టపడతాను? మన ఫ్యామిలీ కోసమేగా.
ఇప్పుడు ఈ మాటలు అంటే మంది అనరా? నువ్వనే మాటలు మంది అనరా నన్ను?
కాదు మా, నేను కష్టపడేదే మన ఫ్యామిలీ కోసము. ఏమ్మా అది అర్థం చేసుకోవట్లేరు మా నన్నెవరు? నేను పడేది కష్టం మీకోసమే కదమ్మా. నాకు మీ ఎవరు, నాకెవరు మా?
ఏం పడుతున్నావు నా కోసం కష్టం? వాళ్ళు చూసే వాళ్ళు కూడా చూడట్లేరు నన్ను టార్చర్ పెట్టటమా? నేను తిన్నా అన్నం గిట్ట ఒంటికి పెట్టట్లేదు.
అటు చూడు ఆయన ఎంత కష్టంగా వస్తుండ. అవసరమా మా నువ్వు పోయి చూడు
ఆయన పెట్టట్లేడు ఆ రోజు తాగి నీ వల్లనే కాలు చేతులు పోయినాయి అంటుండు.
పెడుతుండలేగా.
రోజు రోజు హింసిస్తాడు, రోజు టార్చరే అంటాడు.
సరే మా, సరే తప్పైంది మా, దా పోందా ఇంటికి పోందా,
ఆయనకు ఎంత సేవ చేస్తున్నా కానీ ఆయనకు అర్థం కావట్లే.
దా దా ఇంటికి పోంది.
ఇప్పుడు నేను చచ్చిపోతే ఆయనకి అర్థమవుతుంది కదా.
సరే ఇంటికి పోయి మాట్లాడదాం, ఏదన్నా ఇంటికి పోయి మాట్లాడు.
ఫస్ట్ మాకు చంపేసి నువ్వు చచ్చిపో.
అగో ఫస్ట్ మాకు చంపేసి ఫస్ట్
ఎవరు చంపుతారు మిమ్మల్ని? ఎవరు చంపుతారు? నేను ఎందుకు చంపుతా? నేనే చచ్చిపోతా నా ప్రాణం తీసుకొని.
నువ్వెందుకు చావాలి? అగో నాన్న చూడు ఏమంటుండు, ఫస్ట్ మాకు చంపేసి నువ్వు చచ్చిపో అంట. దా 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 నేను తీసుకొస్తావు.